చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
ఎప్పుడు వస్తున్నా గృహప్రవేశం? కరెంట్ ఎంత వచ్చింది? ఎందుకు లేదు? మారుతారు, కరెంట్ అంతా మారుతారు. ఇంకేమున్నాయి సమస్యలు?
నీళ్ళు వైరింగ్ చేసుకున్నా
ఓకే, అవునా? అందరికీనా? ఎలక్ట్రికల్ ఎవరు? ఏ గారు? ఎలక్ట్రికల్. ఓకే, అక్కడ రండి అమ్మా, మాడదాం.
ఉందండి.
చాలా బాగుంది.
గత ఆరు నెలల నుంచి, అంతకుముందు ఫౌండేషన్ వేసారు అంతే. ఆరు నెలల నుంచి మాకు చాలా త్వరగా కంప్లీట్ చేశారు.
స్పీడ్గా కట్టాము లేదా మీకు?
మీరు చాలా స్పీడ్గా కట్టారు, చాలా సంతోషం.
మీకు ఎదరు కూడా గ్రావెల్ రోడ్ వేసి అప్ చెప్తాం. మరి అది నేను మా గవర్నమెంట్తో పని లేదు, వాళ్ళు వాళ్ళు ఏదో వాళ్ళు చేశారు, మేము చేయకూడదు.
కిచెన్ ఎక్కడ?
మన వాళ్ళు ఇద్దరిని పెట్టా, ఇద్దరు క్లస్టర్ ఇన్ఛార్జీలు పెట్టా, మళ్ళీ ఇద్దరు ఇంకో గౌడని పెట్టా.
చేసుకుని నీకు ఏం కావాలో చేద్దాం. వంట ఎక్కడ? ఇదా?
నాయుడు.
ఓకే.
ఇంట్లో ఇంటి వరకు వాళ్ళు ఇస్తారు.
స్కూల్కి వెళ్ళలేదా? లీవ్ ఇవాళ?
మరి ఇక్కడే సరిపోయింది ఇంక వ్యాపారం.
ఎన్ని రోడ్లు ఉన్నాయి? మొత్తం రోడ్లు
అదే ఇక్కడే ఇక్కడ రెండు కేలు పెట్టుకున్నాడు, ఇక్కడ రెండు షెడ్
కంప్లీట్ లేకపోతే
హలో ఎస్సీ గారు, ఒక నిమిషం, మన హౌసింగ్ మినిస్టర్ సార్కి ఫోన్.
తీసుకుని ఇక్కడే సరిపోతుంది. ఎస్సీ గారు, ఇప్పుడు జగనన్న కాలనీస్ అని అప్పుడు తీసుకుని స్ట్రీట్ లైట్స్ మొత్తం పెట్టేసి మీటర్ ఇంటికి ఫిక్స్ చేస్తాం అనేది దాంట్లో ఇది ఆ కాంట్రాక్ట్స్లో. మరి ఏంటి ఇప్పుడు ఇది ఇళ్ళకి ఇస్తలేదంటారేంటి? పిఎఫ్సి దగ్గర లోన్లు తీసుకున్నారు కదా దీనికి ఈ ప్రాజెక్ట్ కింద. ఎక్కడిచ్చారు? మీ దగ్గర ఉందా గైడ్ లైన్స్? మీ దగ్గర అని చెప్పి ఉందా ఇన్ రిటర్న్? మరి పేపర్ లేకుండా మీరు ఎట్లా ఆపుతారు? ఇప్పుడు మీరు ఆల్రెడీ కాదండి, మీరు ఒక స్కీమ్ తయారు చేసి ఈ స్కీమును చెప్పి మీరు లోన్స్ కూడా డ్రా చేశారు. ఇప్పుడు మీరు సడన్గా తీసేస్తే రేపు లైన్స్ కూడా అయ్యి మేము మీరే డబ్బులు కట్టనంటే this not correct, this not correct. మీరు ఇమీడియట్గా మాకు ఇల్లు అన్నీ పూర్తి చేస్తున్నాం, సీఎం గారు ఇనాగ్రేషన్ కూడా చేయబోతున్నారు, లక్ష ఇల్లు కంపల్సరీగా మీరు కనెక్షన్స్ ఇవ్వాల్సిందే. అది అన్నిటికీ ఇంటికి మీటర్లు పెడతాను కూడా కాంట్రాక్ట్ కూడా ఇచ్చారు. మరి ఇస్తున్నప్పుడు మరి ఎందుకు పెట్టరు? నో, మీరు ఇమీడియట్గా చేయాలి అది. ఎందుకంటే సీఎం గారు ఫిబ్రవరిలో లక్ష గృహాలు తాళం చేయమని చెప్పేసి ఆ ప్రోగ్రాం పెడుతున్నాం. వీళ్ళందరూ ఏంటంటే ఇల్లు కంప్లీట్ చేశారు, మీరు కరెంట్ ఇవ్వలేదని చెప్పేసి ఇళ్ళలోకి రావట్లా. వాళ్ళు అద్దె కట్టుకున్నారటు, ఇటు సైడ్ గవర్నమెంట్ ఇన్వెస్ట్మెంట్ వేస్ట్ అయిపోతుంది.
పైకి లేపక.
ఏ పిడి గారు, పిడి గారు,
మరి మీ మీ మీరు థర్టీ ఫైవ్ థౌజండ్ మీది ఉంది మరి అది మీరు
ఇది ఎవరు చేస్తారు ఫ్లోరింగ్ అది?
వీళ్ళు వీళ్ళు షేర్ కట్టలా థర్టీ ఫైవ్ థౌజండ్ వీళ్ళు
మరి కట్టి చేస్తారా? థర్టీ ఫైవ్ థౌసండ్ బ్యాంక్ ఇస్తుంది కదా మీకు, మీరు చేతిలోంచి ఏమి ఎక్కర్లా.
లేరా లేరా?
మెప్మాలో ఉన్నారు, చేర్పించేసి ఇప్పిస్తాం. మీరు చేరండి. థర్టీ ఫార్టీ థౌసండ్ కదా, ఎంత కావాలి?
థర్టీ ఫైవ్ థౌసండ్ నెలకెంత? రెండు వేలకి ఎక్కడ వస్తుందమ్మా నీకు అద్దె ఏలూరులో? ఎంత చిన్నదైనా ఏమా చెప్పు రాముడు,
ఇది ఇది ఇప్పుడు ఇది వెయ్యే కట్ చేస్తారు మీరు, ముప్పై ఐదు వేలు కట్ చేస్తారు.
ఎంత చెప్పు, నిజం చెప్పు. ఉంది కదా, ఉంది. ఆ త్రీ థౌసండ్ ఇక్కడ కట్టేసుకున్నాను అనుకో, నీకు సొంతం అయిపోయింది కదా.
వెయ్యే నెలకు వెయ్యే.
నెలకు వెయ్యి రూపాయలు కట్టాలి. నువ్వు చేరు, చేరితే కానీ ఇప్పిస్తాను.
చేరు. ఎక్కడ నువ్వు ఏ డివిజన్ ఏం చేస్తాం అందులో
చేసుకుని అక్కడ లోన్ తీసి క్లోజ్ చేసుకోండి.
అక్కడ మూడు వేలు కట్టే బదులు వెయ్యి రూపాయలు కట్ట, సొంత ఇల్లు రెడీ అయిపోతుంది.
నెంబర్ తీసుకో, ఇప్పుడు నెంబర్ తీసుకో, ఆర్టీని పంపించి
ఓకే, వాటర్కి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఉందా పీడీ గారు?
పైప్ లైన్ వేసేసారు, బోర్లు మాత్రం కనెక్షన్ సార్. పైప్ లైన్ వేస్తారు, బోర్ కనెక్షన్
పైప్ లైన్ చేస్తారా?
చేస్తారు.
బోర్లు కూడా ఉన్నాయి సార్. బోర్లు కూడా ఉన్నాయి సార్.
మరి బోర్లకి మరి ఇంకేంటి ప్రాబ్లం ఏంటి?
కనెక్షన్ మీటర్ కూడా మీకు ఇస్తారు. అంటే దీనికి ఇస్తే
అదే డ్రింకింగ్ వాటర్ పెట్టేసేయండి, ఇంకేంటి మరి? అంటే మీరు ఆక్యుపేషన్ అంటారు, వాళ్ళేమో నీళ్ళు అంటారు, ఏది ముందు? వాటర్ ఈ రెండు ఉంటే వచ్చేస్తారు. తర్వాత మెల్లగా రోడ్లు కూడా వేద్దాం, తప్పకుండా వేపిస్తాను.
కొంచెం ఈ మా వారికి హెల్త్ బాగోదండి. ఆయనకి హార్ట్ ప్రాబ్లం వచ్చిందండి, లంగ్స్ ప్రాబ్లం వచ్చిందండి.
ఓకే,
కొంచెం ఏదైనా చూసి
ట్రీట్మెంట్ ఏదైనా కావాలి,
ఎంత ఉంది?
వస్తుంది కొంచెం.
నేను చెప్తాను కబుర్.
మీరు వెంటనే వచ్చేయండి. ఈ పైప్ లైన్ అన్ని చేయండి. ఏం కావాలమ్మా?
అలాగే అలాగే చూద్దాం.
తీసుకో తీసుకో.
నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై.
గత గవర్నమెంట్లో నాకు హౌసింగ్ ఇచ్చారు. బట్ అప్పుడు ఓన్లీ బేస్మెంట్ కంప్లీట్ అయింది. ఇప్పుడైతే హౌస్ కంప్లీట్ చేశారు. అలానే మా రిక్వెస్ట్ ఏంటంటే కొంచెం కరెంట్ కూడా ఫ్రీగా ఇప్పిస్తారని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ థర్టీ ఫైవ్ థౌజండ్ పెట్టాము దానికి కదా అని మా ఒపీనియన్ మీకు, మీరు ఏమైనా చేయగలిగితే చేయగలరు.
పీడీ గారు కొంచెం నోట్ చేసుకుంటే ఇది ఉందో కంపల్సరీగా ఇంటికి స్కీమ్. మరి ఇప్పుడు ఎందుకు మార్చారో ఉందా?
కంఫర్టబుల్గా ఉంది. చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, అది కూడా కంప్లీట్ అవ్వాలి.
ఏంటవి?
ఇంకా లోపల లేదు, ఇంకా పెయింటింగ్ అవ్వలేదు.
అవి మీరు చేసుకోవాలా లేకపోతే కాంట్రాక్ట్ చేయాలా?
కాంట్రాక్ట్ చేయాలి. కానీ కంప్లీట్ కంప్లీట్ చేసి ఇస్తామన్నారు.
నాకు తెలియదు.
కాంట్రాక్టర్ చేయాలా?
అంటే కంప్లీట్ చేస్తున్నారు సార్, ఒక సైడ్ నుండి కంప్లీట్ అవుతుంది, మాది ఇంకా అవ్వలేదని నేను చెప్తున్నాను అంతే సార్.
ఓకే, అయిపోయింది.
కంప్లీట్ అవుతుంది.
ఓకే,
సో అన్న మాట ప్రకారం ఆపుకోకుండా కట్టించామా? ఆ ప్రభుత్వం ఇచ్చిందని ఆపా?
ఎస్ సార్, ఎస్ సార్, చాలా చాలా త్వరగా కంప్లీట్ అయింది.
ఇప్పుడు మా ప్రభుత్వంలో ఇచ్చిన వాళ్ళు ఆపేశారు. మేము ఆపుకోకుండా మాట అన్నాం, అప్పుడు ఎలక్షన్ ముందు అన్నాం, అయిన తర్వాత మీకు స్పీడ్ గానే కట్టించేసాం.
అవును సార్, కంప్లీట్ చేశారు, త్వరగానే కంప్లీట్ చేశారు.
మేము నేను మాట్లాడే కరెంట్ కూడా సాల్వ్ చేస్తాను.
Okay sir, thank you so much.
ఎందుకంటే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వాలనేది ప్రభుత్వం యొక్క లక్ష్యం దేశంతో. ఇప్పటికే రెండు మూడు లక్షల ఉద్యోగాలు కూడా వచ్చేసినాయి.
అవును సార్.
కంప్లీట్ చేసి త్వరగా ఇచ్చి మా టిడ్కో ఇల్లు ఉన్న లబ్ధిదారులందరూ కూడా సంతోషంగా ఉండేటట్టు చేయాలని చెప్పేసి అని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. అలాగే రోడ్లు కూడా కంప్లీట్ చేసి అందరికీ కూడా ఆనందింపజేస్తారని చెప్పి కోరుకుంటున్నాం.
తిరిగినా ఏదో ఒకటి చెప్తున్నారు కానీ ఎవరు చేయట్లేదు.
ఇదేం నీకు రిజిస్ట్రేషన్ చేయవలసిన పని ఏం లేదే?
అది కాదు సార్, మా ఇల్లు కూడా పూర్తి కాలేదు సార్.
అవును, అవుద్ది.
కొంచెం మాలా మాలాంటి వాళ్ళకి కూడా చేస్తే బాగుంటుందని.
అవునమ్మా, నీ నీకు నీ చేతిలో పట్టా లేదా? నీకు ఇక్కడ ఏ నెంబర్ ఇచ్చారు ఇల్లు?
నెంబరు మా ఫోన్ కూడా చేయలేదు సార్, ఎవరో చెప్పలేదు సార్ నాకు.
అంటే ఆ లోన్ కట్టిస్తారు.
ఓకే,
ఇప్పుడు పీడీ గారు రిజిస్ట్రేషన్ అయిపోయి ఉంటాయి. సరే, ఒక పని చేస్తాము. ఎందుకు కాదు అయిందా లేదా అనేది మీరు ఎక్కడెక్కడ బాధపడాల్సిన అవసరం లేదు.
అయినా అవపోయిన పర్లా.
ప్రభుత్వంలో మాట్లాడి పట్టా చేసే ప్రొసీజర్ ఉంటే కనుక రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చేసే ప్రొసీజర్ ఉంటే రిజిస్ట్రేషన్ చేపిద్దాం. మీకు పట్టా ఉన్నా కూడా రిజిస్ట్రేషన్ చేసినట్లే, మీరేం దాని గురించి వరి అవ్వక్కర్లేదు. మీకు ఇల్లు శాంక్షన్ అయిపోయింది కదా, సో ఆ ఇల్లు మీదే, ఆ పట్టా మీదే, సో మీరేమి వరి అవ్వక్కర్లా. ఓకే,
ఖాళీ స్థలాలే ఉన్నాయి సార్. అన్నీ చెప్తున్నాను సార్.
అందరూ లేని వాళ్ళే. నేను చెప్
తెలివి లేదు, డబ్బులు లేవు కట్టుకోవడానికి.
డ్వాక్రా ఉన్నావా?
లేదు సార్, అది కూడా లేదు. ఉట్టి స్థలమే ఉంది సార్. ఇళ్ళ పనులు చేసుకొని బతుకుతున్నాం సార్.
ఎక్కడ ఇందులోనా ఇల్లు ఉంది?
ఇల్లు ఇక్కడే ఉంది సార్.
ఎక్కడ ఇది ఈ కాలనీలో?
అది కూడా ఆ పేరు కూడా ఎక్కడుందో, ఆ స్థలం ఎక్కడుందో కూడా తెలియదు నాకు. అలాగే నిన్నల్లా వచ్చాను, నెత్తుకొని వెళ్ళిపోయాను మళ్ళీ ఆ స్థలం కూడా.
ఎవరెక్కడ విఆర్?
గత ఆరు నెలల నుంచి మేము వచ్చి చూస్తే హౌస్ పూర్తి చేసి మాకు ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది. కాకపోతే మాకు వచ్చి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే రోడ్లు, వాటర్ టాప్ కలెక్షన్ ఇస్తే, కరెంటు అది కనుక చేసిస్తే మేము వచ్చేయడానికి కొంచెం ఇదిగా ఉంటుంది. అది నాకు కొంచెం ఆ కోరిక.
దానికి ఇప్పుడు చూడటానికి వెరిఫికేషన్కి వచ్చాం. మీకు రోడ్లు నడవటానికి వర్షాకాలం వచ్చేసరికి మీకు ఇబ్బంది లేకుండా చేస్తాం. డ్రైనేజ్ వ్యవస్థ ముందు కచ్చా డ్రైన్లు తీస్తాం, తర్వాత మీకు శాశ్వతంగా డ్రైన్లు కడతాం, మంచినీళ్ళు వాటర్ ఫెసిలిటీ చేస్తాం.
నో నో, మేము కూడా మాట్లాడతాం.
తొమ్మిది ఉన్నాయి సార్. ఎల్ఎల్ఎన్ ఆర్ఎల్ ముప్పై ఉన్నాయి సార్. ఆర్సీలు వన్ థర్టీ ఎయిట్ ఉన్నాయి సార్. కంప్లీషన్లు వన్ నాట్ ఫోర్ అయినాయి సార్. ఇప్పుడు ఓపెన్ చేసినవి కూడా అన్నీ తయారు చేసి సార్.
మీరు ఎప్పుడు చేస్తాం?
ఒక ట్వంటీ డేస్.
ఆర్సీలో ఒక
మీరు నోట్ చేసుకుని ఈయన పేరు, తర్వాత డీటెయిల్స్ చెప్పినవన్నీ కూడా మళ్ళీ ఆయన చెప్తున్న టార్గెట్ నాకు ఇవ్వండి. ఓకే, ఇక్కడ ఒక స్టాక్ పెడతాం.
మొత్తం మార్చి నెలాఖరులో
హ్యాండ్ ఓవర్ స్పీడ్గా చేయడం రెడీ సార్.
రెండు వందల పదిహేనుకి లక్ష యాభై వేలు వచ్చింది.
యాభై రెండు ఇల్లులకి సార్.
ఎవరు లక్ష యాభై వేలు వచ్చింది.
అవును సార్.
ఇంకా ముప్పై వేలు గవర్నమెంట్ రావాలి.
ముప్పై వేలు గ్రౌండ్ నుంచి రావాలి సార్.
ఓకే, ముప్పై ఐదు వేలు వచ్చిందా?
ముప్పై ఐదు వేలు కూడా అరవై ఇల్లులకే ఇచ్చారు సార్ నాకు.
వచ్చింది. ఏంటి పీడీ గారు?
అది రావట్లేదు సార్, ఎన్ఆర్జీఎస్ రావట్లేదు.
ఇప్పుడు టూ ఫిఫ్టీన్ కంప్లీట్ చేశారంట. ఓన్లీ సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ ఫైవ్కే ఇచ్చారు. బెనిఫిషియల్ లేకుండా కంప్లీట్ చేయరు కదా. చేసేయండి మేడం. ఎప్పుడు లోపల డిసైడ్ చేస్తారు? టూ త్రీ డేస్లో మీకు ఆ థర్టీ ఫైవ్ థౌసండ్ ఇస్తారు. ఏదైతే థర్టీ థౌసండ్ ఎన్ఆర్జీఎస్ ఏదైతే ఉందో అది నేను గవర్నమెంట్లో మాట్లాడి చెప్తాను. ఏంటి ప్రాబ్లమ్స్ ఏంటి? చనిపోతే వాళ్ళ ఇంట్లో మెంబర్కి ఇస్తారు. ఏముంది దాంట్లో?
కొన్ని బిల్లు బిల్లులు పెట్టడానికి నూట పాతిక ఉన్నాయి సార్.
నూట పది మంది చనిపోయారా? టెక్నికల్ ఇష్యూస్ ఏం పీడీ గారు? మైక్ తీసుకుని చెప్పు.
ఇతని దగ్గర ఏవైతే కంప్లీషన్ అని చెప్తున్నారో అందుట్లో.
అనేది వీళ్ళలో ఉండి ఇప్పుడు ఇక్కడ ఉన్న లేడీస్ ఎవరైతే మీతో మాట్లాడుతానో మెయిన్ ప్రాబ్లం అదే సార్.
ప్రింట్ చేశారా?
ఏమి లేదు సార్, ఫిల్లింగ్ చేసి మట్టి ఫిల్లింగ్ చేసి అలా వదిలేశారు అనమాట. సో దాని ఫౌండేషన్ వేయలేదు. ప్లస్ అప్పుడు స్టార్టింగ్లో ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి సార్ ఇంక ఇక్కడ హౌసెస్.
ఎన్ని ఉన్నాయి అట్లా?
అయితే మీరు కట్టుకుంటారన్నారు, లక్ష ఎనభై వేలు గ్రాంట్ వస్తుంది. మీరు కట్టుకున్నా సరే, ఎవరికైనా వంద హౌసులు ఒక్కొక్కరికి ఇచ్చి మీరు కట్టించుకున్నా సరే కట్టించేసుకోవచ్చు. అందరికీ కూడా ఇందులో ఎవరైతే ఉన్నదో గ్రౌండింగ్ అయినా అవ్వకపోయినా.
నలభై ఏడు ఇళ్ల స్థలాలతో ఒక లేఅవుట్ ఏర్పాటు చేయబడింది. దాంట్లో ఇప్పటికే నాలుగు వేల ఏడు వందల తొంభై రెండు గ్రౌండ్ చేయడం కూడా జరిగింది. ఇంకా ఎనిమిది వందల డెబ్బై ఐదు ఇళ్ళుని ప్రారంభించాల్సిన అవసరం ఉంది. ఫిల్లింగు, ఎలక్ట్రిఫికేషన్ అంతా కూడా జరిగింది. ఈ ఆరు నెలల కాలంలో ప్రభుత్వం యొక్క లక్ష్యం కానివ్వండి, ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు ప్రయత్నం కానివ్వండి, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు చేసిన ప్రయత్నాలు కానివ్వండి, ఈ ఆరు నెలల్లో కన్సిడరబుల్ ప్రోగ్రెస్ అయితే వచ్చింది. ఇప్పుడు చిన్న చిన్న సమస్యలు ఇక్కడ చెప్తా ఉన్నారు. శాండ్ అందుబాటులో లేదని చెప్పేసి శాండ్ని ఒక పది రోజుల లోపల ఈ లేఅవుట్కు కావాల్సిన మొత్తం శాండ్లో కనీసం యాభై అరవై శాతం శాండ్ని ఒక వారం పది రోజుల లోపల ఇక్కడ అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎలక్ట్రికల్ మీటర్స్ గురించి చెప్తా ఉన్నారు. తప్పు ఇప్పటికే మన principal secretary, special chief secretary Ajay Jain గారితో మాట్లాడాను. వారు రేపు ఈ ఎనర్జీ సెక్రటరీ కానివ్వండి, లేకపోతే చైర్మన్, డిస్కామ్స్ చైర్మన్స్ గారు మాట్లాడి మాకు తెలిసి ఈ స్కీమ్ స్తంభాల దగ్గర నుంచి, ఎలక్ట్రిఫికేషన్ దగ్గర నుంచి, స్ట్రీట్ లైట్స్ దగ్గర నుంచి ఇంటికి సర్వీస్ వైర్తో సహా మీటర్ మీటర్ ఫిక్స్ చేసే వరకు ఈ డిస్కామ్స్ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాయి. దానికి తగ్గ లోన్లు కూడా డ్రా చేశారని చెప్పేసి మాకు సమాచారం ఉంది. ఎందుకు ఇప్పుడు చేయట్లేదో తప్పకుండా రివ్యూ చేసి వాళ్ళందరికీ కూడా మీటర్లు వచ్చేటట్టు ప్రయత్నం చేస్తారని చెప్పేసి మనం చేస్తాము. ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చెప్పారు ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ హౌసింగ్ నిర్మాణాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవటమే కాకుండా వారి లక్ష్యం, మన కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏమిటంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో నిజమైన పేదవాడు ఎవరు కూడా, అంటే ఇల్లు లేని పేదవాడు ఎవరు కూడా ఇల్లు లేకుండా ఉండకూడదు, ఇల్లు లేని పేదవాళ్ళందరికీ కూడా ఇల్లు మనం అందించాలి అనే లక్ష్యంతో పనిచేయాలని చెప్పేసి మాకు మార్గనిర్దేశం చేయడం జరిగిందని చెప్పేసి కూడా మనం చేస్తాము. ఇంకా అనేక నిర్ణయాలు కూడా తీసుకున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం పేదవాళ్ళకి ఇల్లు అందించడంలో ఎప్పుడు కూడా ముందంజలో ఉంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో రెండున్నర లక్షలు రాష్ట్ర ప్రభుత్వ నిధులు, కేంద్ర ప్రభుత్వ సహకారం లేకోకుండా కేవలం రాష్ట్ర ప్రభుత్వ నిధులు రెండున్నర లక్షలు ఇవ్వటమే కాకుండా ఒక్కొక్కింటికి ఎస్సీ ఎస్టీ స్పెషల్ ట్రైబ్స్ కి యాభై వేలు, డెబ్బై వేలు, లక్ష రూపాయలు అదనంగా ఇచ్చి మూడు లక్షలు, మూడు లక్షల పాతిక, మూడు లక్షల యాభై వేలు ఇల్లు కట్టించిన చరిత్ర మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ఉందని చెప్పేసి మనం చేస్తాము. కానీ తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని లక్ష ఎనభై వేలకి, కేంద్ర ప్రభుత్వం లక్షన్నర ఇస్తే కేవలం రాష్ట్ర ప్రభుత్వం ముప్పై వేలు ఇచ్చి చేతులు దులుపుకోవటం కొంత ఈ హౌసింగ్ ప్రోగ్రామ్ కుంటుపడటానికి కూడా కారణం అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. అదే వాస్తవం కూడా. కానీ మరి ముఖ్యమంత్రి గారు కొంత నిధులు కూడా రిలీజ్ చేయడం జరిగింది మొన్న. ఆ వాటితో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, లేకపోతే మన ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వం షేర్ ఏదైతే ఉందో ఆ షేర్ కూడా రిలీజ్ చేయమని చెప్పి చెప్పారు. తప్పుకోకుండా కొంతమంది చెప్పారు ఇప్పుడు మాకు రాష్ట్ర ప్రభుత్వ డబ్బులు పడలేదని చెప్పేసి వాటన్నింటిని కూడా పరిశీలించి వెంటనే సమస్యని పరిష్కరించేట్టు కూడా చేస్తారని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా కలెక్టర్ గారు, కమిషనర్ గారు, ఎమ్మెల్యే గారు కలిసి, మరి మున్సిపల్ కమిషనర్ గారు కూడా కలిసి పూర్తయిన ఇళ్ళకి ఏదైతే ముప్పై ఐదు వేల ఎస్హెచ్జి లోన్స్ రావాలో దాని మీద దృష్టి పెట్టి, ఎందుకంటే కాంట్రాక్టర్లకి కనుక మనం సహకారం అందిస్తే ఇంకా కొద్దిగా ఫాస్ట్గా వెళ్తాయని చెప్పేసి ఉద్దేశం ఉంది. కాబట్టి దాన్ని కూడా వెంటనే పరిష్కరించాలని చెప్పేసి కూడా సభాముఖంగా కలెక్టర్ గారిని, కమిషనర్ గారిని, మన చైర్ మన మున్సిపల్ చైర్మన్ గారిని కూడా, ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నాను నేను. కాబట్టి మా ఉద్దేశం ఏంటంటే ఈ మార్చి లోపల కనీసం ఒక రెండు మూడు వేలు ఇల్లు అయినా సరే, ఒక రెండు వేలు ఇల్లు అయినా సరే ఈ లేఅవుట్లో, కోనంగి లేఅవుట్లో పూర్తి చేయాలనేది లక్ష్యం. మరి త్వరలో ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఆరు నెలల కాలంలో పూర్తి చేసిన లక్షా పాతిక వేల ఇళ్లలో లక్ష ఇళ్ళకి తాళం చెవి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా తీసుకుపోతున్నాం అని చెప్పేసి మనం చేస్తాను. అది మన ఏలూరు డిస్ట్రిక్ట్లో కూడా ఆ కార్యక్రమం పెట్టాలని ఆలోచించాం, కానీ మన ఎమ్మెల్సీ ఎన్నికల మూలంగా అది సాధ్యం కాకపోవచ్చు. బట్ రాష్ట్రంలో ఎక్కడో చోట లక్ష మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చే, మన తాళం చెవి ఇచ్చే కార్యక్రమం చేయబోతున్నాం అని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా చంద్రబాబు నాయుడు గారి హయాంలో ప్రారంభించుకున్న ఇళ్లకి డబ్బులు చెల్లించకుండా వాళ్ళని తీవ్ర నష్టాలకు గురి చేసింది పేదవాళ్ళని. ఈరోజు ముఖ్యమంత్రి గారు దాన్ని మానవీయత కోణంతో పరిశీలించి అది గవర్నమెంటే శాంక్షన్ చేసింది కాబట్టి వారికి డబ్బులు చెల్లించాల్సిందని చెప్పేసి మరి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏదైతే పూర్తి చేసిన ఇల్లు ఉన్నాయో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో రెండు వేల పద్దెనిమిది వరకు పద్దెనిమిది వరకు ఏదైతే పూర్తి చేశారో మొదటి విడత ఒక నలభై కోట్ల రూపాయలు రిలీజ్ చేయడానికి కూడా కార్యక్రమాన్ని రూపొందించామని చెప్పేసి మనం చేస్తాము. అది కూడా ఫిబ్రవరి మాసంలో రిలీజ్ చేస్తామని చెప్పేసి కూడా మనం చేస్తాము. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఇటీవల కేబినెట్లో రాబోయే రోజుల్లో రూరల్లో రెండు మూడు సెంట్లు, అర్బన్లో రెండు సెంట్లు ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం కూడా చే చేపట్టబోతున్నాం. దాన్ని పర్యవేక్షించడానికి రాష్ట్ర స్థాయిలో ఒక కమిటీ, ఉన్నత స్థాయి కమిటీ, అదేవిధంగా డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా ప్రజాప్రతినిధులు, కలెక్టర్ గారు అందరూ కలిసి డిస్ట్రిక్ట్ లెవెల్లో కమిటీ ఏర్పాటు చేసి దాని విధి విధానాల్ని మరి పరిశీలించమని చెప్పేసి కూడా కమిటీలు ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాను నేను. మరి గతంలో చాలా అంటే ఒక ప్రణాళిక లేని విధంగా ఈ ఇళ్ల స్థలాలు లేకపోతే ఇల్లు నిర్మించడం మూలంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు బెనిఫిషరీస్. కొన్ని ప్రాంతాల్లో పట్టాలు ఇచ్చారు, స్థలం చూపించలేదు. ఆ స్థలానికి రైతులకు డబ్బులు కూడా కట్టల, కేవలం పట్టా ఉంది, స్థలం కనపడలా. అటువంటి వాళ్ళకి ఆ పట్టాలన్నీ రద్దు చేసి మళ్ళీ కొత్త నిబంధనల ప్రకారం ఈ ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇవ్వబోతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అదేవిధంగా చాలా మందికి పట్టాలు ఇచ్చారు, కానీ ఆ స్థలాలు నివాసయోగ్యంగా లేకుండా, అంటే ఊరికి చాలా దూరంలో ఉండటం కానీ, లేకపోతే కొండ ప్రాంతాల్లో, లేకపోతే శ్మశాన భూములు పక్కన, వాటన్నిటికీ మరి చాలా మంది బెనిఫిషరీస్ ఒక్కళ్ళు కూడా అక్కడికి వెళ్ళకుండా మేము వెళ్ళము, అది నివాసయోగ్యం కాదని ఎక్కడైతే నిర్ణయించుకున్నారో వాటిని రద్దు చేసి వారికి మళ్ళీ కూడా పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది కొత్త నిబంధనల ప్రకారం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ కోనంగిలో లేఅవుట్ కట్టారు. ఎక్కడైనా ఇళ్ల మధ్యలో ఒకటి రెండు ప్లాట్లు ఉన్నాయనుకోండి, ఆ బెనిఫిషరీస్ ఎక్కడున్నాడో, అసలు అతనికి ఇంట్రెస్ట్ ఉందో లేదో, అతనికి సమాచారం కానివ్వండి లేదా కమ్యూనికేషన్ ఏమీ లేకపోతే వాటిని రద్దు చేసి ఎవరికైతే ఇల్లు కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళకి కేటాయించే ఆలోచన కూడా ప్రభుత్వం చేయబోతుంది ఈ కొత్త కమిటీ ద్వారా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా లక్షన్నర కేంద్ర ప్రభుత్వం, మరి అదేవిధంగా గత ప్రభుత్వం, గత రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేవలం ముప్పై వేల రూపాయలు ఇస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం దానికి రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద లక్ష రూపాయలు ఇవ్వబోతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా మొన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో చాలా మంది చెప్పిన మీదట అంటే ఇబ్బందుల్ని ఆయన దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఎస్సీస్కి ఎస్టీస్కి వాళ్ళ స్పెషల్ ఏదైతే బడ్జెట్ ఉంటుందో దాని నుంచి యాభై వేల రూపాయలు, డెబ్బై ఐదు వేల రూపాయలు శాంక్షన్ చేయమని చెప్పేసి కూడా పరిశీలించమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పారు. దాని మీద వర్కౌట్ చేస్తున్నామని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ముప్పై ఐదు వేల రూపాయలు మొన్నటి వరకు ఎస్హెచ్జి లోన్స్ ఇచ్చారో దాన్ని లక్ష రూపాయలకి పెంచమని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. దాని మీద ఆయన సానుకూలంగా స్పందించినట్లయితే తప్పకుండా ఈ యూనిట్ కాస్ట్ అంటే బ్యాంకు రుణాలతో సహా కలిపి నాలుగు లక్షల రూపాయల దాకా వెళ్ళే అవకాశం ఉంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిసి రెండున్నర లక్షలు, అదేవిధంగా ఎన్ఆర్జిఎస్ అమౌంట్ ఏదైతే ఉందో రూరల్లో ముప్పై ఐదు వేలు, మరి అదేవిధంగా శాండ్ ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఫ్రీగా ఇస్తుందో దాదాపు పదిహేను వేల రూపాయలు విలువ చేసే శాండ్, మళ్ళీ ఎస్హెచ్జి లోన్ ముఖ్యమంత్రి గారు ఒప్పుకుంటే కనుక ప్రభుత్వం ఒప్పుకుంటే లక్ష రూపాయలు, ఇవన్నీ కలిపితే యూనిట్ నిర్మాణం కొంత ఈజీగా అవుతుంది, బెనిఫిషరీస్కి సులభతరం అవుతుందనే ఉద్దేశంతో ప్రభుత్వం ఆలోచన చేస్తుందని చెప్పేసి మనం చేస్తాము. ఏదేమైనా కూడా మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏంటంటే ఈ రాష్ట్రంలో ప్రతి ఎలిజిబుల్ పేదవాడికి కూడా ఇళ్ల స్థలాలు, సౌకర్యవంతమైన ఇళ్ల స్థలాలు ఇవ్వనేది ఆలోచన ప్రతి పేదవాడికి ఇస్తాం. అంతేకాకుండా వాటికి కావలసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా, డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ కానివ్వండి, కేంద్ర ప్రభుత్వ నిధులతో సహకారం తీసుకుని వాటిని కూడా పూర్తి చేయాలని చెప్పేసి హౌసింగ్ డిపార్ట్మెంట్ ని ఆదేశించడం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. దీనికి తోడు మరి ఒక్కొక్క ఇంటికి సోలార్ సూర్య గారి కింద మరి రెండు కేడబ్ల్యూ అంటే రెండు వందల యూనిట్లకు సంబంధించిన సోలార్ అయితే లక్ష అరవై ఐదు వేలు ఎంతో ఉంది. దాంట్లో అరవై వేలు సబ్సిడీ, మిగతాది బ్యాంక్ రుణం ఏదైనా ఇప్పించి అది ఫ్రీ అయ్యే వరకు కూడా, ఎందుకంటే రెండు రెండు వందల యూనిట్లకి ఏదైతే బిల్లు కడతారో ఆ బిల్లు కట్టించుకోకుండా ఆ డబ్బులు ఈ రుణానికి కట్టుకునే అవకాశం ఉంటుంది. అప్పు తీరే వరకు కూడా ప్రభుత్వం చూసి మరి దాని తర్వాత వాళ్ళకి అప్పచెప్పే కార్యక్రమం అంటే సూర్య గారి కార్యక్రమం ద్వారా పేదవాళ్ళు ఇష్టపడిన వాళ్ళందరికీ కూడా ఈ సోలార్ ప్యానెల్స్ ఇంటి మీద ఏర్పాటు చేసి మరి ఉచితంగా కానీ, లేదు మిగులు కరెంట్ ఉంటే దాన్ని గ్రిడ్కి అనుసంధానం చేసి వారికి డబ్బులు కూడా ఇచ్చే కార్యక్రమం, అంటే ఆదాయం కూడా లభించే కార్యక్రమం కూడా చేయబోతున్నామని చెప్పేసి మనం చేస్తూ మరి కోరంగి ఆ లేఅవుట్ని పోనింగ్ పోనింగ్ లేఅవుట్ని చాలా శ్రద్ధతో మన శాసనసభ్యులు వారు మన అసెంబ్లీ మీటింగ్స్లో కానివ్వండి, ఆఫీస్కి కానీ పర్టికులర్గా వచ్చి దీన్ని అదేవిధంగా టిడ్కో గురించి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వారి ప్రయత్నాలు కానివ్వండి, ముఖ్యమంత్రి గారి లక్ష్యం కానివ్వండి, ఈ స్కీము బ్రహ్మాండంగా జరుగుతుంది. అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ నుంచి చైర్మన్ గారి ద్వారా కానివ్వండి, కార్పొరేషన్ కమిషనర్ ద్వారా కానివ్వండి, ప్రత్యేకంగా జిల్లా కలెక్టర్ దీని మీద ఎప్పటికప్పుడు రివ్యూ తీసుకుని జిల్లా నెంబర్ వన్లో ఉండటానికి వీళ్ళందరూ కూడా కారణభూతులు అని చెప్పేసి వారందరూ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇక ముందు కూడా టార్గెట్స్ పెట్టుకుని హౌసింగ్ డిపార్ట్మెంట్ కూడా నేను చెప్పేది ఏంటంటే, టార్గెట్ లేకోకుండా అయితే సాయంత్రం వచ్చేవో లేకపోతే నెలాఖరికి వచ్చో వారానికి వచ్చి చూసి ఎన్ని అయినాయి అని రాసుకుంటాం కాకుండా, ఇక్కడ ఎవరైతే థర్డ్ ఆప్షన్ కింద నిర్మాణం చేస్తున్నారో వాళ్ళకున్న సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించి, అదేవిధంగా లబ్ధిదారులు ఏ సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారో ఆ సమస్యల పరిష్కారాన్ని ప్రభుత్వంతో చర్చించైనా సరే, కలెక్టర్ గారితో చర్చించైనా సరే వాటిని పరిష్కరించి ఈ మార్చ్ ఆఖరికల్లా ఎన్ని ఇళ్ళు నిర్మాణం పూర్తి చేయగలరు అనే టార్గెట్స్ కూడా విధించబోతా ఉన్నాం. తప్పకుండా ఏలూరు జిల్లాలో మరి మన గౌరవ శాసనసభ్యులందరి సహకారంతో, మన కలెక్టర్ గారి సహకారంతో, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సహకారంతో నెంబర్ వన్ స్థానంలో ఈ జిల్లా నిలబెడతామని చెప్పేసి కూడా సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న స్థానిక నాయకులు కూడా ప్రత్యేకంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే మంచి కాలనీ ఏర్పాటు చేశారు. తప్పకుండా ప్రభుత్వం నుంచి వారికి అన్ని విధాల సహకారం అందించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయడానికి కూడా నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి మనం చేస్తూ సెలవు తీసుకుంటాం. కేవలం ప్రభుత్వ గత ప్రభుత్వ వైఫల్యం మూలంగా, గత ప్రభుత్వం చేసిన మిస్అప్రాప్రియేషన్ మూలంగా ఈరోజు వాళ్ళందరూ కూడా సమస్యలు ఎదుర్కొంటున్నారు. మొన్న చర్చించాము, లోకేష్ గారు కూడా దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. మరి ఫైనాన్స్ మినిస్టర్కి, ఎంఏయుడి మినిస్టర్ గారు కూడా మరి వారు సూచన చేశారు. ఏదైతే నిర్మాణం ఎయిటీ నైంటీ పర్సెంట్ అయినాయో, అవసరమైతే ఎక్కడ రుణం తీసుకున్నా లేకపోతే స్పెషల్గా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ని బడ్జెట్ రిలీజ్ చేసి ఆ ఎయిటీ నైంటీ పర్సెంట్ అయిపోయిన ఇళ్ళని లబ్ధిదారులకు అందించే కార్యక్రమం చేయాలని చెప్పేసి కూడా సూచన చేశారు. ముఖ్యమంత్రి గారు కూడా అదే ఆలోచనతో ఉన్నారు. త్వరలో దాని మీద కూడా ఒక కార్యాచరణ ఫైనలైజ్ చేస్తారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.